అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనము దాండెలిలో ఉన్న అత్యంత అద్భుతమైన ప్రదేశం మౌలంగి వాటర్ డ్యామ్ ఫాల్స్ చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇక్కడి ప్రకృతి రహస్యాల గురించి మనము తెలుసుకుందాము. దాండలి పేరు వింటేనే సాహస యాత్రల, పచ్చని అడవుల, నీటి ప్రవాహాల గలగల శబ్దము మన మనసులో వినిపిస్తుంది కదా. మరి ఈ దాండలిలోనే మోలంగి ఫాల్స్ ఎలా పుట్టింది, దీని మన వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అని ఈ రోజు మనము తెలుసుకుందాము. కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో ఉన్న ఈ చిన్న పట్టణం దాండలి. ఇక్కడి ప్రకృతి అందాలు, అడవులు, నదులు, జంతువులు, పక్షులు మనసును మాయ చేస్తుంది. ఇది కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు, వైల్డ్ లైఫ్ సెంచురీగా కూడా ఇక్కడ ప్రసిద్ధం చెందింది. దాండలి ప్రాంతం కలియుగం మొదట్లో ఈ అడవుల్లో దేవతలు వాసంగా ఉండేవాళ్ళని ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెబుతారు. దాండే అనే పేరు కూడా ఈ పదము ఇక్కడే దేవత పేరు నుండి ఇక్కడ వచ్చింది అని కూడా కథలు అయితే మనకి ఇక్కడ స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ దాండలి అనే పేరు కూడా వచ్చింది. మౌలంగి వాటర్ డ్యామ్ లేదా మౌలంగి ఫాల్స్ కాళీ నది పైన నిర్మించబడిన ఈ చిన్న నీటి నిల్వ ప్రాజెక్ట్ అని కూడా దీని పేరైతే అప్పుడు వచ్చింది. ఈ ఫాల్స్ దాండలి పట్టణంలోకి సమీపంలో కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నది బలంగా కుగ్గి పడే చోటు ఏర్పడిన జలపాతం లాగా ఇక్కడ మనసు దోచుకుంటుంది. చరిత్ర ప్రకారం చెప్పాలంటే ఈ మౌలంగి ప్రాంతంలో ఒకప్పుడు మౌలింగేశ్వరుడి ఆలయం ఇక్కడ ఉండింది అని కూడా చాలా మంది అయితే చెబుతారు. ఈ ఆలయము సుమారు ఎనిమిది వందల సంవత్సరాల నాటి పాత గుడి ఇక్కడ ఉండింది అని కూడా చెబుతారు. హొయసళ రాజవంశ కాలంలో నిర్మించిండేది ఇక్కడ ఉన్న గుడి. మౌలింగేశ్వరుడి ఆలయం కూడా ఇక్కడ ఉంది అని చాలా మంది చెబుతారు. ఆ గుడి కూడా ఇక్కడే ఉంది. అడవిలోగా అయితే మనం చూడవచ్చు. నేనైతే ఆ అడవికైతే ఇన్సైడ్ లో అయితే పోయి ఫోటో తీసేదానికైతే, గుడి చూపించేదానికి టైం అయితే దొరకలేదు. అందువల్ల మీకు ఫోటో అయితే నేను షేర్ చేస్తాను. ఫోటో అయితే మీరు చూడొచ్చు. అక్కడ మౌలింగేశ్వరుడి క్షేత్రగా పిలుస్తా పిలుస్తారు ఇక్కడైతే. అప్పటి నుండి ఈ ప్రాంతంలో అందుకే మౌలింగి ఈ వాటర్ ఫాల్స్ అని కూడా పేరైతే వచ్చింది. ఇక్కడి గ్రామస్తులు చెబుతున్న కథ ప్రకారము వింటే ఒకప్పుడు ఇక్కడ సన్యాసులు తపస్సు చేసేవారు అని ఇక్కడ చెబుతారు. వారు కాళీనది తీరంలో రుద్రాభిషేకం చేసేవారని కూడా ఇక్కడ అంటారు. ఒకరోజు వికార వర్షాలు కురిసి ఈ ప్రాంతంలో ప్రవాహం అయితే పెరిగి జలపాతంగా మార్చింది. ఆ తర్వాత ఈ ప్రాంతం మౌలంగి ఫాల్స్ అని కూడా పిలుస్తారు. ఇక్కడికి చేరుకున్న వెంటనే మన కళ్ళ ముందుకు పచ్చని అడవులు, పెద్ద పెద్ద చెట్లు, పర్వతాలు, కాళీ నది ప్రవాహం అయితే మనకి కనబడతాయి. వర్షాకాలంలో అయితే నీటి ప్రవాహం అయితే మరింత.
జోరుగా పెరిగి ఈ జలపాతాలు అయితే ఉగ్ర రూపంలో కనిపిస్తుంది. ఆ నీటి ముక్కలు సూర్యకాంతిలో మెరుస్తూ ఇంద్రధనుస్సు ఆకారంలో కనిపిస్తుంది. అప్పుడైతే మనము చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ అంతా చూస్తే. ప్రతి సంవత్సరము వేలాది మంది లవర్స్, ఫోటోగ్రాఫర్స్ అయితే ఇక్కడికి వస్తూనే ఉంటారు. ట్రెక్కింగ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. ఎందుకంటే ఇక్కడ రివర్ రాఫ్టింగ్, మళ్ళీ క్యాంపింగ్ కోసము చాలా మంది అయితే ఇక్కడ వస్తూనే ఉంటారు. వాటర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ డ్యాము చిన్నదైన ఇది కాళీ నది నీటిలో చాలా అందంగా కనబడుతుంది. దాండలి పట్టణంలో ఈ ప్రాంతంలో సాగు నీరు కూడా ఇక్కడున్న డ్యాము వాటర్ ని వాళ్ళ అవసరానికి కూడా ఈ నీరే వాళ్ళు వాడుకుంటారు. ఈ డ్యామ్ చుట్టూన మనకు వాకింగ్ ప్లేస్ గా ఇక్కడ విశ్రాంతి తీసుకునేదాన్ని కూడా చిన్న పార్కుగా కూడా ఇక్కడ నిర్మించిండారు. చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్న పిల్లలు వచ్చినప్పుడు కూడా ఈ పార్కులో అయితే వాళ్ళు ఇక్కడ కాసేపు ఆటలాడుకుంటూ వాళ్ళకి వాటర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడే పెట్టింటారు పిల్లోళ్ళకైతే. మౌలంగి ఫాల్స్ దగ్గర దేవతల ఆవాసం ఉందని ఇక్కడ తపస్సు చేసిన మహర్షులు కూడా ఇంకా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని కాపాడుతున్నారు అని ప్రతి ఒక్కరి నమ్మకము ఇప్పటి కూడా ఉంది. వర్షాకాలంలో ఇక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేస్తే కోరికలు నెరవేరుతాయి అని ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా మంది అయితే ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెబుతూనే ఉంటారు. దాండేలి వైల్డ్ లైఫ్ సెంచురీ సమీపంలో ఉన్నందున ఇక్కడ పులులు, చిరుత పక్షులు విభిన్న జాతుల్లో కనిపిస్తాయి. ఫోటోగ్రాఫర్ కి చాలా అద్భుతమైన ఫోటోలు అయితే ఇక్కడ కనబడుతుంది. మంచి స్వర్గంలా అనిపిస్తుంది ఇక్కడ చూస్తే. మౌలంగి ఫాల్స్ పక్కనే మౌలంగి ఎకో పార్క్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ zip line, river rafting, river crossing
kayaking activities కూడా ఇక్కడ చేయవచ్చు. అలాగే దాండేలి
దగ్గర ఫారెస్ట్ క్యాంప్ కూడా ఇక్కడే ఉంది. ఈ ఫారెస్ట్ క్యాంపులో సింహగఢ్ వ్యూ పాయింట్ కూడా ఉంది. అది కూడా మనము ఇక్కడ చూసి ఆనందించవచ్చు. ఈ మౌలంగి వాటర్ ఫాల్స్ ఇది కేవలం జలపాతం కాదు, ప్రకృతి మనస్సు కరిగిపోయే స్థలము. మీరు జీవితంలో ఎప్పుడైనా దాండలి ప్రాంతానికి వస్తే ఈ ఫాల్స్ తప్పకుండా చూడండి. ఇక్కడి నీటి చిలకరింపులు, అడవి గాలులు, నది గాల నీటి సౌండు, నీటి ప్రవాహము ఇలాంటివన్నీ మనకి ఇక్కడ మనసు ప్రశాంతంగా అయితే వేస్తుంది. బగ్గీ రైడ్ ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఒక అద్భుతమైన అనుభవం. హృదయపు గాలిలో, అడవి వాసనలో, పక్షుల కిలకిలల మధ్య బగ్గీ రైడ్ అవుతుంది. ఇది మౌలంగి ఎకో పార్క్ మొదలైన ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఈ బగ్గీ రైడ్ అయితే మనము చూడవచ్చు. అడవుల మధ్యంగా మట్టి రోడ్ల మీదుగా చిన్న వాగుల దారిలో నడుస్తుంది ఈ బగ్గీ రైడ్ అయితే. ఈ టైర్లు మట్టి మీద పోతుంటే నీళ్లు మీదికి ఎగురుతూ ఉంటుంది. ఈ బగ్గీ రైడు రేసింగ్ లో చూస్తుంటే చాలా అద్భుతమైన ఆనందం అయితే కలుగుతుంది. ఇప్పుడు మనము మాట్లాడుకోవాల్సింది మౌలంగి వాటర్ డ్యాంలో జరిగే బోటింగ్ రైడ్ గురించి. మీరు డ్యామ్ దగ్గరికి చేరుకున్నప్పుడు పచ్చని అడవుల మధ్య మెరిసే నీటి వరవళ్ళు మీ కళ్ళను ఆకర్షిస్తాయి. ఇక్కడే బోటింగ్ స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న బోట్స్ నీటిపై నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. బోటు ముందు భాగంగా నీటిని చీలుకుంటూ వెళ్లే శబ్దము మనసుకు ప్రశాంతంగా వేస్తుంది. బోటింగ్ చేస్తున్నప్పుడు పక్కనే పర్వతాల మధ్య పచ్చని చెట్లు, పక్షులు కిలకిలలు ఇవన్నీ మనకి వినిపిస్తూ కనిపిస్తాయి. కాళీ నది ప్రవాహము కనబడతాయి. ఇప్పుడిప్పుడే జలపాతాల కిందకి పడి నీటి. ఇది దాండలికి పెద్ద ప్రాజెక్టు కాకపోయినా దాండేలి ప్రాంతానికి ఒక ముఖ్యమైన పర్యాటక అక్షరానగా మారింది. ఇప్పుడు ఈ నది ఎకో టూరిజం సెంటర్గా ఇది కూడా అభివృద్ధి చెందింది. శబ్దాలైతే మనము వినొచ్చు. బోటింగ్ రైడ్ సమయంలో పక్కనే ఉన్న దాండేలి వైల్డ్ లైఫ్ సెంచురీ దృశ్యాలు కూడా మనము చూడవచ్చు. అక్కడి నుంచి మనకి ప్రతి ఒక్కటి వైల్డ్ లైఫ్ అనిమల్స్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మీరు కుందేళ్ళు లేదా జింకలు నీటి తీరానికి వచ్చి నీరు తాగుతున్నప్పుడు దృశ్యాలు కూడా మనము చూడవచ్చు. ఇక్కడే మౌలింగేశ్వరుడు తపస్సు చేసినప్పుడు ఆయన చెమట చుక్కలే ఈ నీటిగా మారాయని ఇప్పటి కూడా ఇక్కడున్న స్థానికులైతే చెబుతారు. ఇక్కడ స్నానం చేస్తే వాళ్ళ పాపాలు కూడా తొలగిపోయి పవిత్రంగా భావిస్తారు. మౌలంగి డ్యాములో రెండు రకాల బోటింగ్ రైడ్లు అయితే జరుగుతుంది. ఒకటి స్పీడ్ బోట్స్, వీటిని వేగంగా ప్రయాణిస్తూ అడవుల మధ్య కాళీ నది వేగ. రెండవది పెడల్ బోట్స్, వీటిని నదీ తీరంలో అంటే మధ్యలో వెళ్ళి ప్రకృతిని ఆనందిస్తారు. అక్కడైతే ఈ పెడల్ బోట్స్ అయితే మనము నడపవచ్చు, నడిపిస్తారు. బోటింగ్ మీరు రైడ్ చేసేటప్పుడైతే మీకు గైడులు అయితే వాళ్ళే ఉంటారు, మీతో పాటు వాళ్ళు కూడా వస్తారు. బోట్ రైడింగ్ అయితే స్విమ్మింగ్ రావాలి అనేది అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కటి వాళ్ళే మీతో తోడుగా ఉండి మీకు అన్ని చెప్పిస్తారు. ఇది ఒక చరిత్ర. ఇంతసేపు మీరు వినింది ఇదే Dandeli Moulangi water falls dam. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ప్రదేశాలు, కథలు తీసుకురావాల రావడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.